లాస్ట్ వారం ఇంకా మంచిగా చేయడానికి.
సో కంద దీపం అయితే చేసుకోవడం అయితే చూస్తున్నారు. సో వీడియోనైతే నాకు. So hello guys, welcome back to our new video. So guys, మనమైతే ఈరోజు అయితే అమ్మ వారాహి అమ్మ అయితే లాస్ట్ రోజు అని ఈరోజు అయితే స్టార్టింగ్ అయితే అభిషేకంలో అయితే చేద్దాం. అభిషేకం చేసిన తర్వాత సో కుంకుమ అభిషేకం, పసుపు అభిషేకం. సో ఇలా అయితే కంటిన్యూ అయితే అలా అవుతుంది.
మేమైతే వారాహి అమ్మ నవరాత్రుల కోసం పూజ ఒకటైతే చేసి ముందుగానే పెడుతున్నాము. జూన్ 26 నుంచి జూలై 4 వరకు అయితే గుప్త నవరాత్రులు అమ్మవారి ఉన్నాయి. దయచేసి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి కావాల్సిన చీరే, పువ్వులు, గాజులు అన్నీ పెట్టాను, చూడండి ఒకసారి చూసి లైక్ చేయండి. నవరాత్రులు ఎవరైతే జరుపుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూసి లైక్ చేయండి. చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ పెట్టండి. దయచేసి వీడియో మాత్రం చూడండి. మేము గుప్త నవరాత్రుల ఒక అంటే వారం ముందుగానే వీడియో పెడుతున్నాము. వారాహి అమ్మ ఫోటో కానీ విగ్రహం కానీ.
సో దీని తర్వాత
నా దగ్గర ఒక మారేడుకాయ ఉంది, దాన్ని కట్ చేసి అందులో కుంకుమ పోసి యాలకులు పెట్టి లవంగాలు పెట్టి వారాహి అమ్మ పీఠంగా చేశాను, చూడండి. మీకు దగ్గర కూడా మారేడుకాయ ఉంటే దాన్ని మధ్యలో కట్ చేసి గుజ్జు మధ్యలో గుజ్జు తీసేసి నీట్గా చేసుకొని అమ్మవారికి ఇష్టం కాబట్టి నేను అలా పెట్టుకున్నాను. కుంకుమలో అమ్మని కూర్చుండబెట్టాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుప్త నవరాత్రులు అయితే గుప్త నవరాత్రులు అయితే రాబోతున్నాయి. జూన్ 26 నుంచి జూలై 4 తారీఖు వరకు అయితే ఉంది. అమ్మవారి ఒక ఫోటో కానీ చిన్న విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకోవాలి.
సో గైస్,
అమ్మవారికి పెట్టవలసినవి చీరే మొత్తం మనం ఏమైతే వాడుకుంటామో అలాంటి వస్తువులన్నీ అమ్మవారికి పెట్టాలి.
గైస్ ఎలా ఉన్నారు?
కలశం పెట్టే వీడియో మిస్ అయింది, రేపు ఆ వీడియో పెడతాను. కలశం అయితే పెట్టుకునే అంటే సాంప్రదాయం ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు.
సో ఇది ఇవాళ దీపం పెట్టింది.
కానీ ఈ వీడియోలో మాత్రం కలశం వీడియో మిస్ అయింది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని భూముల గొడవలు, భార్యాభర్త గొడవలు, ఉద్యోగపరంగా, పెళ్లి పరంగా కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు కందదీపం అయితే పెట్టుకోండి. ఆ 9 రోజులు కూడా కందదీపం పెట్టుకొని వెలిగించుకోండి. అమ్మ చల్లగా చూస్తుంది, వారాహి అమ్మ దయతో చల్లగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ కరీంనగర్ లోకల్ ప్రిన్సెస్ వాళ్ళ అమ్మ పూర్ణిమ.
సో ఇది గైస్ మా ఈరోజు
సో ఇది గాయ్స్ ఇవాల్టి వీడియో. సో మొత్తం వీడియోని చూసి అయితే మీరు ఎంజాయ్ చేయాలి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పూజని ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సో మనమైతే ఇప్పుడు దీపాలన్నీ పెట్టేసుకున్న తర్వాత మన వారాహి అమ్మ విగ్రహం చూసారా ఎలా ఉందో, మన అమ్మవారు ఎంత క్యూట్గా ఉంది. సో ఇది మీ కేసాయి వరుణ్ స్టేట్ న్యూస్.